Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక సూపర్ టేస్టీగా ఉండే హెల్దీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలామంది పిల్లలకి రోజువారీలో ఒక గ్లాస్ మిల్క్ అయితే ఇస్తూ ఉంటాం. అందులో మనము బయట నుంచి తెచ్చే సూపర్ మార్కెట్లో ఉండే మిల్క్ పౌడర్స్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం. అందులో ఎక్కువగా షుగర్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. పిల్లలు ఉన్న ప్రతి ఒక్క తల్లి తన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, హెల్దీగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలా బయట నుంచి తెచ్చే మిల్క్ పౌడర్స్ కాకుండా ఇంట్లోనే రుచికరంగా, ఆరోగ్యకరంగా ఎన్నో పోషకాలు కలిగిన ఈ మాల్టెడ్ మిల్క్ పౌడర్స్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి హెల్దీ అండ్ టేస్టీగా ఉండే మిల్క్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను ఒక కప్పు వరకు రాగుల్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. ఒక 4 లేదా 5 సార్లు వరకు క్లీన్ చేసేసుకోవాలి. రాగుల్లో ఎక్కువ డస్ట్ అయితే ఉంటుంది. వీటిని ఒక 4 లేదా 5 సార్లు బాగా వాష్ చేసేసుకొని వాటర్ పోసేసి ఒక 18 to 20 hours soak చేసేయండి. ఆ తర్వాత రాగుల్లోని వాటర్ అంతా వంపేసేసుకొని ఒక పల్చగా ఉన్న కాటన్ క్లాత్ని తీసేసుకొని అందులోకి ఈ రాగుల్ని వేసేసుకొని 24 అవర్స్ ఇలాగ మొలకలైతే రానిచ్చేసుకోవాలండి. ఇలాగ మొలకలు వచ్చిన తర్వాత ఒక డే అంతా ఎండలో కానీ లేకుంటే ఎండ లేకుండా ఉంటే కనుక మీరు ఒక 1 or 2 hours పాటు ఈ రాగుల్లో ఉన్న చెమ్మంతా ఆరిపోయేంత వరకు ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. ఇలాగా రాగుల్లో నుంచి మొలకలు రానిచ్చుకొని మనము మాల్టెడ్ మిల్క్ పౌడర్ చేసుకోవటం వల్ల చాలా హెల్దీ అండి. అలానే ఏదైనా డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఇలాగా మొలకలు రానిచ్చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మరి ఈ మొలకల్ని మనము ఇప్పుడు డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉండే ఒక కడాయిని పెట్టేసుకొని అందులోకి మొలకలు రానిచ్చుకున్న రాగుల్ని కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలి గరిటతో కదుపుకుంటూ. ఇలా రాగులు యూజ్ చేసి మిల్క్ పౌడర్ తయారు చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. రాగుల్లో ఐరన్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఫైబరు. మనం చేసుకునే మిల్క్ పౌడర్ అనేది పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా పాలల్లో మిక్స్ చేసేసుకొని తాగటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. రాగుల్ని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నిదానంగా వేయించేసుకోవాలి. రాగులు అనేది వేగిందో లేదో ఒకసారి ఇలాగా చెక్ చేసుకోండి. ఒక రాగుని తీసుకొని నోట్లో వేసుకొని తింటే మంచి క్రిస్పీగా అయితే అనిపించాలి, ఎలాంటి చెమ్మ అయితే ఉండకూడదండి. ఇలాగా అయితే కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రాగుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే కడాయిలో నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు పలుకులు అయితే వేసుకుంటున్నానండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ వరకు బాదాంని కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యి దోరగా వేయించేసుకోవాలి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని చేసుకోవటం వల్ల మంచి టెక్స్చరు, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూడండి, ఒక 4 లేదా 5 నిమిషాలకి బాదం కానీ జీడిపప్పు కానీ కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇలాగా కలర్ చేంజ్ అయితే కనుక వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టేసేయండి.
ఇక్కడ నేను రాగుల్ని ఒక సపరేట్ ప్లేట్లో తీసుకున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇలాగా అన్నీ చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ రాగులన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని వీలైనంత ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్గా పౌడర్ చేసేసుకున్నాక ఈ మిల్క్ పౌడర్ని కంపల్సరీగా మనము ఇలాగా జల్లించేసుకోవాలండి. ఇలా జల్లించేసుకోవటం వల్ల మంచిగా పౌడర్ అనేది చూర్ణం పౌడర్ లాగా అవుతుంది. అలాగా పౌడర్ చేసుకోవటం వల్ల పాలల్లో అనేది ఈజీగా మెల్ట్ అయిపోతుంది. మీరు కనుక జల్లించకుండా అలానే పాలల్లో మిక్స్ చేసేస్తే కనుక పిల్లలు అనేది అస్సలు ఇష్టపడరండి, నోటికి కూడా పలుకులు పలుకులుగా తగులుతుంది. చూడండి, ఈ విధంగా మొత్తము జల్లించేసుకున్నాక ఇలాగా పైన పౌడర్ అనేది మిగిలిపోతుంది. దీన్ని మనము పక్కన పెట్టేసేయాలి. చూడండి, పౌడర్ అనేది చూర్ణం పౌడర్ లాగైతే రావాలి. అలాగా స్మూత్గా అయ్యేంత వరకు బాగా జల్లించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 3/4 కప్ వరకు మిల్క్ పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే 1 కప్ అయినా తీసుకోవచ్చండి. నెక్స్ట్ చాక్లెట్ ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ కోకో పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నాను. హాఫ్ కప్ వరకు కోకో పౌడర్ని తీసేసుకొని వీటన్నిటిని పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా మిక్స్ చేసేసుకోండి. మనము మిల్క్ పౌడర్ వేసుకోవటం వల్ల మిల్క్ కన్సిస్టెన్సీ అనేది మంచి థిక్గా మంచి ఫ్లేవర్ఫుల్గా అయితే ఉంటుంది. చూడండి, వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకున్నాక మరలా ఒక 2 లేదా 3 నిమిషాల వరకు బాగా మిక్సీ జార్లో వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోండి. అలా మిక్స్ చేసుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా మిక్స్ అయ్యి మంచిగా పౌడర్ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవడం వల్ల అన్నీ ఫైన్గా మిక్స్ అయ్యి మంచి కలర్ఫుల్గా మంచి టెక్స్చర్ అయితే వస్తుంది. అంతే అండి, చాలా చాలా సింపుల్గా చాక్లెట్ ఫ్లేవర్తో రాగి మాల్టెడ్ మిక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఒక 2 మంత్స్ పాటు అయితే నిల్వ ఉంటుందండి. చాలా చాలా హెల్దీ. మరి మన పిల్లల కోసం ఈ మాత్రం మనము కొంచెం కష్టపడితే ఇంట్లోనే ఈజీగా హోమ్ మేడ్ కాంప్లైన్ అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి టేస్ట్ చూపించి మీ పిల్లలు ఎలా రెస్పాండ్ అయ్యారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ పాలని మనము వేడి పాలల్లో అయినా మిక్స్ చేసేసుకోవచ్చండి, లేకుంటే కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలల్లో అయినా మిక్స్ చేసేసుకోవచ్చు. మనము ఈ మాల్టెడ్ మిల్క్ పౌడర్లో మనము ఎలాంటి స్వీట్నెస్ యాడ్ చేయలేదు కాబట్టి పాలల్లో పౌడర్ అంతా బాగా కలిసిపోయిన తర్వాత పాలు అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి మీ స్వీట్నెస్కి సరిపోయినంత బెల్లంని యాడ్ చేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకొని పిల్లలకి ఇచ్చేస్తే చాలా ఎంజాయ్ చేసేస్తూ తాగేస్తారండి. పాలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా మిల్క్ పౌడర్ తయారు చేసి ఇంట్లో మీ పిల్లలకి డైలీ ఇవ్వండి. చాలా హెల్తీగా చాలా ఆరోగ్యంగా అయితే ఉంటారు. మరి మనము రాగుల్లో నుంచి మొలకలు తెప్పించి ఈ మాల్టెడ్ మిల్క్ పౌడర్ని అయితే తయారు చేసాం కదా, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. పక్కాగా ట్రై చేయాల్సిన రెసిపీ. ప్రతి ఒక్క తల్లులు ఎముకల్ని దృఢంగా ఉంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఎన్నో కలిగిన ఈ మాల్టెడ్ మిల్క్ పౌడర్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీ అందరికి నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching.